అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏమనగా, సికింద్రాబాద్ తిరుమలగిరిలో శ్రీ సూర్యభగవాన్ ఆలయం పక్కనే ఉన్న అరుదైన గిరిజన పవిత్ర స్థలం అదే శ్రీ సమ్మక్క సారలమ్మల గద్దె యొక్క ఆధ్యాత్మిక కథ. సమ్మక్క గిరిజనుల ఆరాధ్య దేవత. ఆమె భర్త పేరు పగిడిద్దరాజు, గిరిజన రాజుగా ప్రసిద్ధుడు. సమ్మక్కకు ముగ్గురు సంతానం. వారే పెద్ద కుమార్తె సారలమ్మ, అదే సారక్క, రెండవ కుమార్తె నాగులమ్మ, కుమారుడు జంపన్న. సారలమ్మ యొక్క భర్త పేరు గోవిందరాజు. ప్రజలపై విధించిన అన్యాయపు పన్నులు, దౌర్జన్యాలను సహించలేక సమ్మక్క తన కుటుంబంతో కలిసి పాలకులపై పోరాటానికి దిగింది. ఈ పోరాటంలో వీరుడైన కుమారుడు జంపన్న వీరమరణం పొందాడు. అతని త్యాగానికి గుర్తుగా జంపన్న వాగు అనే పవిత్ర నది ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత సారలమ్మ కూడా ప్రజల కోసం పోరాడుతూ త్యాగం చేసిన దేవతగా పూజించబడింది. రెండవ కుమార్తె నాగులమ్మ సర్పశక్తికి రక్షణకు ప్రతీకగా గిరిజన సంప్రదాయంలో ఆరాధించబడుతుంది. ఆమెను పూజిస్తే విషబాధలు, భయాలు తొలగుతాయని స్థానికుల నమ్మకం. సమ్మక్క మాత్రం యుద్ధం అనంతరం అడవుల్లో లీనమై దేవతగా అవతరించిందని గిరిజనుల విశ్వాసం. మేడారం జాతరలో ఈ తల్లి కుమార్తెలను అడవుల నుంచి తీసుకువచ్చి భక్తిపూర్వకంగా పూజలు చేస్తారు. అదే భక్తి ప్రభావం కాలక్రమేణా సికింద్రాబాద్ తిరుమలగిరి వరకు వచ్చింది. స్థానిక గిరిజనులు, పాత తరాల భక్తులు ఇక్కడ సమ్మక్క సారలమ్మల గద్దె ఏర్పాటు చేసి పూజలు ప్రారంభించారట. అప్పటి నుంచి ఈ గద్దె వద్ద మొక్కులు తీర్చుకున్న వారికి ఆరోగ్యం, సంతానం, కుటుంబ శాంతి లభించిందని నమ్మకం. అందుకే శ్రీ సూర్యభగవాన్ ఆలయం దర్శనం తర్వాత భక్తులు తప్పకుండా ఈ సమ్మక్క సారలమ్మల గద్దె వద్ద దండం పెట్టుకుంటారు. ఇక్కడ పెద్ద విగ్రహాలు ఉండవు, సాదాసీదా గద్ద మాత్రమే ఉంటుంది. కానీ ఆ గద్దెలో తల్లి సమ్మక్క, సారలమ్మ, నాగులమ్మ ఆశీర్వాదం ఉందని భక్తుల గాఢమైన విశ్వాసం. శుక్రవారాలు, అమావాస్య రోజుల్లో కొబ్బరికాయ, పసుపు, కుంకుమతో, అలాగే తల్లులకు ఎంతో అతి ప్రీతమైన బెల్లంతో భక్తులు తమ యొక్క పూజలను సమర్పిస్తారు. అలాగే భక్తులకు మరి ఒక ముఖ్యమైన విషయం తెలియజేయాలనుకుంటున్నాను. అదే ఏమనగా, మేడారంలో జరిగే ప్రసిద్ధ సమ్మక్క సారలమ్మల జాతర ఎలా గిరిజన సంప్రదాయాలతో జరుగుతుందో అదే భక్తి శ్రద్ధలతో ఇక్కడ అనగా సికింద్రాబాద్ తిరుమలగిరిలో శ్రీ సూర్యభగవాన్ ఆలయం పక్కనే ఉన్న పవిత్రమైన సమ్మక్క సారలమ్మల గద్దె వద్ద కూడా ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు జాతర ఘనంగా నిర్వహించబడుతుంది. అయితే ఈ జాతరలో తల్లి సమ్మక్క, ఆమె కుమార్తెలు సారలమ్మ, నాగులమ్మ మరియు వీరుడు జంపన్నలను భక్తి శ్రద్ధలతో స్మరిస్తూ ప్రత్యేక పూజలు, నోములు జరుగుతాయి. మేడారం జాతర మాదిరిగానే ఇక్కడ కూడా గిరిజన సంప్రదాయాల ప్రకారం మొక్కులు, పూజలు నిర్వహించబడతాయి. భక్తులు కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, బెల్లం సమర్పిస్తూ కుటుంబ శాంతి, ఆరోగ్యం, సంతాన కోసం ప్రార్థిస్తారు. నగర మధ్యలో ఉన్న ఈ జాతర ఒక పవిత్రమైన గిరిజన ఆధ్యాత్మిక వాతావరణాన్ని అందరికీ అనుభూతి పరుస్తుంది. అయితే భక్తులందరూ జనవరి ఇరవై ఎనిమిది ముప్పై వరకు నిర్వహించబడే ఈ జాతరలో పాల్గొని తల్లి సమ్మక్క సారలమ్మల మరియు నాగులమ్మ ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి, జై నాగులమ్మ, జై వీరుడైనటువంటి జంపన్న. నమస్కారం, అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.